పెద్దపల్లి మండలం రాఘోపూర్ గ్రామంలో జీఎంఆర్ గోదాం నుండి దేవునిపల్లి గ్రామం వరకు గల లింక్ బీటీ రోడ్డుపై అధిక లోడుతో మట్టి టిప్పర్లు వెళ్లడం వలన రోడ్డు ధ్వంసం అయిపోతుందని గ్రామ మాజీ సర్పంచ్ ఆడపు వెంకటేశం తెలిపారు. ఈ మేరకు శుక్రవారం గ్రామస్తులతో కలిసి ధ్వంసమైన రోడ్డును పరిశీలించారు. అనంతరం మాజీ సర్పంచ్ ఆడప వెంకటేశం మీడియాతో మాట్లాడుతూ పెద్దపల్లి జీఎంఆర్ గోదాం నుండి దేవునిపల్లి వరకు లింకు రోడ్డును తన పదవిలో ఉన్నప్పుడు బీటీ రోడ్డు వేయించడం జరిగిందని, దళిత సోదరులు భూమి ఇచ్చారని, కానీ ఈ రోజు కొంతమంది మట్టి హెవీ వెహికల్స్ రోడ్డుపై నడిపించడం వలన రోడ్డు ధ్వంసమైపోతుందని, రోడ్డు మొత్తం పగుళ్లు ఏర్పడ్డాయని, గతంలో గ్రామ అభివృద్ధి పనుల భాగంగా విద్యుత్ తీగల కింద ఉన్న చెట్లను కొడితేనే కొంతమంది వ్యక్తులు తన మీద పై అధికారులకు కంప్లైంట్ చేశారని, ఇప్పుడు రోడ్డు ధ్వంసం అయితే వారెందుకు స్పందించట్లేదని ప్రశ్నించారు.
రాగపూర్ గ్రామంలో పెద్దపల్లి నుండి పెద్దపల్లి మన గోదాం రోడ్డు నుండి వెళ్ళి దేవునిపల్లికి లింక్ రోడ్ ఉన్నది. ఈ లింక్ రోడ్ వెంబడి పొలాలు ఉంటాయి, చుట్టుపక్కల పొలాలు ఉంటాయి. వర్షం పడ్డప్పుడు వర్షం కారణంగా కానీ మరైతనంగా రైతులందరూ చాలా ఇబ్బంది పడేవారు. గత నేను పదవిలో ఉన్నప్పుడు ఈ రోడ్డును దీన్ని నా శ్రద్ధగా తీసుకొని గత పాలకులు వెంబడి ప్రజెంట్ ఉన్న పాలకులు వెంబడి పడేసి నేను ఈ రోడ్డును దీన్ని చేయించడం జరిగింది. ఈ రోడ్డు కలిపే కార్యక్రమంలో మా రాగపూర్ సంబ గ్రామానికి సంబంధించిన దళిత సోదరులు కొంతమంది పాపం వాళ్ళ భూములు కోల్పోవడం జరిగింది. వాళ్ళను నేను సముదాయించి మీకు ఏదైనా నేను హెల్ప్ చేస్తా అని చెప్పి సముదాయించి అప్పటి మందం వాళ్ళను దాటేసి నేను ఆ రోడ్డు చేయడం జరిగింది. వాళ్ళు కూడా గ్రామ అభివృద్ధికి ఉపయోగపడుతుంది, మీకు కూడా ఉన్న భూములో కొంత డిమాండ్ వస్తా అంటే పాపం గుంట ఉన్నోళ్ళు అరగుంట ఉన్నోళ్ళు ఒక్కొక్కరిది పూర్తి స్థాయిలో మొత్తం రోడ్డు కిందనే పోయింది. అయినా వాళ్ళు మౌనం పాటించారు. ఊరు కోసం మనకు కూడా పొలాలు ఉన్నాయి కదా, మన పొలాల కోసం సౌకర్యం ఉంటుందని చెప్పేసి అని వాళ్ళు మౌనం పాటించి ఊరుకున్నారు. కానీ ఈ రోజు కొంతమంది మాకు పర్మిషన్ ఉన్నదని చెప్పేసి అని మట్టి తీసుకొచ్చుకొని హెవీ లారీలు ఈ రోడ్డు గుండా జరగడం వెళ్ళడం ద్వారా ఇటు రోడ్డు వేసి ఒక నెల రోజులు కూడా అయితే లేదు. రోడ్డు వేసి ఒక నెల రోజులు అయితే రోడ్డు మొత్తం ఇక్కడ రొడ్డం కానీ ఆ ముందర రోడ్డు కానీ మొత్తం పగిలిపోయింది. ఆ విజువల్స్ కూడా మీరు మేము చూపిస్తాం మేము. కానీ గతంలో మా విలేజ్లోని అభివృద్ధి చేసే కార్యక్రమంలో కొన్ని కా పనులకు కొన్ని తీగల కింద చెట్లు ఉంటే ఆ వర్షాకాలం గాఢద్వారానికి ఆ చెట్లు దగ్గర ట్రాన్స్ఫార్మర్ పోతుంది, స్ట్రీట్ లైట్ పోతుంది, చెట్లు కొమ్మలు కొట్టిస్తే నా మీద కంప్లైంట్ చేసి అభివృద్ధిలో కంప్లైంట్ చేసి నాకు నష్టాలు చేసిన యువకులు కొంతమంది కూడా రా రాపూర్ గ్రామంలో ఉన్నారు. మరి ఈ రోజు వారు ఎందుకు స్పందిస్తలేరు, ఎందుకు నోరిప్తలేరు? విలేజ్లో నేను సర్పంచ్ని కావాలి, నేను ఎంపీటీసీని కావాలి, నేను లీడర్ని కావాలని చెప్పేసి అని కోరికలు ఉన్నాయి. అలాంటి కోరికలు ఉన్నప్పుడు ఊరు కోసం ఊరు రైతులందరూ రోజు నాకు ఫోన్ చేస్తుండ్రు, రోజు నా దగ్గరికి వస్తుండ్రు, ఆ రోడ్డు నాశనం అయిపోతుంది, రోజు నువ్వు నువ్వు ఏం చిన్న బాగుండే మొత్తం నాశనం అయిపోతుంది, మరి దీన్ని ఎవరు స్పందిస్తలేరు, ఇదేంటిదని నా దగ్గరికి వస్తుండ్రు. మీకు గ్రామం మీద గ్రామ అభివృద్ధి మీద మీకు చిత్తశుద్ధి లేదు. ఇప్పటికైనా మీరు గ్రామ ప్రజలందరూ గుర్తించాలి. ఈ ఊరు కోసం పదవి లేకముందు కూడా నేను ఊరు కోసం పనిచేసిన, పదవి ఉన్నప్పుడు పనిచేసిన, మళ్ళీ ఈ రోజు పదవి లేకున్నా కూడా నేను వచ్చి ఊరు కోసం మాట్లాడుతున్నా. దీన్ని రాగపూర్ గ్రామ ప్రజలందరూ గమనించాలి. ఈ పర్మిషన్ ఇచ్చిన వ్యక్తులు, పర్మిషన్ ఇప్పించిన వ్యక్తులు, ఇచ్చిన వ్యక్తులు బాగానే ఉన్నారు, ఇప్పించిన వ్యక్తులు బాగానే ఉన్నారు, ఎవరి స్వలాభం వల్ల బాగానే ఉంది. కానీ ఇక్కడ ఊరు నష్టం జరుగుతుంది, ఊరు మాకు రైతులకు ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా దయచేసి అధికారులు కానీ, నాయకులు కానీ, ఇంకెవరన్నా దీన్ని అనుకున్న కాంట్రాక్టర్లు కానీ ఈ ఖరాబైన రోడ్డు దీని మరమ్మతులు వెంటనే చేపట్టాలి. దీనిపై స్పందించి అధికారులు ఇప్పటికైనా ఈ రోడ్డును చూసి ఈ రోడ్డు మరమ్మతులు ఆ కాంట్రాక్ట్ తోటి చేపిస్తారా, మీరు చేస్తారా, చేపించి ఇకనున్న ఈ హెవీ లారీ వెహికల్స్ ఈ రోడ్డుపై నడవద్దని నేను తెలియజేస్తున్నా. ఒకవేళ మీరు వాళ్ళకే కొమ్ము కాసి వాళ్ళకి పని చేసుకునే విధానికి రోడ్డు నాశనం అయిపోని ఊరు గంగలో పోని వాళ్ళకే పనిచేస్తామంటే ఊరు అందరం లేపి రోడ్డు మీద ధర్నా కూర్చోవడానికి నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తున్నా.
సిలిముల సంజీవ్ మాట్లాడుతూ గతంలో మాజీ సర్పంచ్ అడగడంతో మా భూమి రోడ్డు కోసం కేటాయించడం జరిగిందని, రైతులు వాహనదారులకు ఉపయోగపడుతుందని మేము అనుకుంటే ఇప్పుడు అక్రమ మట్టి కొట్టేవారికి ఉపయోగపడుతుందని, హెవీ వెహికల్స్ వెళ్లడం వలన రోడ్డు ధ్వంసమవుతుందని, ఇకనైనా సంబంధిత అధికారులు ఈ మార్గం గుండా హెవీ వెహికల్స్ వెళ్లకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. లేదంటే రోడ్డును మేమే ధ్వంసం చేసి డేరాలు వేసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు.
రాఘవపూర్కు సంబంధించిన దళితులం. మాకు గతంలో మా తాత ముత్తాతల నుంచి ఉన్నటువంటి పాత ఇండ్లు అడుగున్న జాగను సర్పంచ్ మా అడవి వెంకటేశం కోరిక మేరకు మమ్మల్ని పిలిచి ఈ రోడ్డు ఇవ్వండి, ఒకవేళ ఇచ్చడం ఇవ్వడం వల్ల అభివృద్ధి జరుగుద్ది అనే ఉద్దేశంతో తన చెప్పడంతో మేమందరం కూడా అంగీకరించి ఆ రోడ్డు ఇచ్చినాం. ఆ రోడ్డు ఇచ్చిన తర్వాత దానికి కాంపోజిషన్గా తన వంతు సాయం చేస్తా అన్నాడు. తను పదవి అయిపోయింది, చేయలేకపోయిండు. కానీ డెవలప్ కొరకు మేము సహకరించినాం. అది ఆ రోడ్డు ద్వారానే ఈరోజు గోదాం నుంచి మొదలుకొని దేవునిపల్లి వరకు కూడా ఆ రోడ్డు వేయడానికి మేమే అందులో ప్రత్యేక పాత్ర వహించాల్సి వచ్చింది. కానీ మేము ఊరు రైతులకు ఇచ్చినాం, అది ఊరు డెవలప్ కొరకు ఇచ్చినాం. కానీ ఈ బిజినెస్ పరంగా పెద్ద పెద్ద హెవీ టిప్పర్లతోని మట్టి తరలించుకొని ఈ రోడ్డు ఖరాబ్ చేస్తారంటే మేము చూడటానికి ఊరుకోవడానికి మేము సిద్ధంగా లేము. దయచేసి అధికారులు స్పందించి దీన్ని తక్షణమే ఆపిచ్చి లారీలను ఆపిచ్చి ఈ మరమ్మతులు చేపట్టాలని మేము కోరుతున్నాం. లేని ఎడల ఇట్లనే చేస్తే ఉంటే మాత్రం ఖచ్చితంగా మేము మాకు సంబంధించిన ల్యాండ్ దగ్గర ఆపి మేము రోడ్డును కూడా తీసేసి మళ్ళీ గుడిసెలు వేసడానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి ఇది గమనించాలి.
మాజీ సర్పంచ్ ఆడెపు వెంకటేశం వెంట మాజీ ఉప సర్పంచ్ కుమ్మరి అంజయ్య, కుమ్మరి తిరుమల్, కుమ్మరి సదయ్య, మోదుంపల్లి అంజయ్య, కుమ్మరి పర్వతాలు, కచ్చ అంజయ్య, ఆకుల సంపత్, నగేష్, పవన్ కళ్యాణ్, శివ తదితరులు.